కొంతమంది అమాయకంగా ఉంటారు, అసలు వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు, కానీ వాళ్ళకున్న కొద్ది ధనములో దేవునికి నమ్మకంగా దశంభాగం తీసుకొచ్చిస్తారు. ఈ సిద్ధాంతాలు జ్ఞానం అంతా తెలుసు, దేవుడు ఆశీర్వదించాడు, కానీ దేవుని పనికి వాళ్ళ సహకారం ఉండదు, త్యాగం అనేది ఉండదు. వాళ్ళని ఎవరైనా కాస్త హర్ట్ చేస్తే, ఈగో కొంచెం హర్ట్ అయిందంటే ఆ ఈగో కోసం ఎంత యుద్ధాలైనా చేస్తారు, అలుగుతారు, అందరినీ తప్పు పడతారు, ఆఖరికి దైవజనుడే రాంగ్ అంటారు ఆ ఈగోని సాటిస్ఫై చేయడానికి. అవసరమైతే దేవుని కూడా తప్పు పట్టేస్తారు. అంత అహంకారం అనేది ప్రేమతో వాళ్ళు ప్రేమిస్తారు. Why? Because ఈ సంవత్సరం ముగింపులో నేను చెబుతున్నాను, మనం చాలా సిద్ధాంతాలు నేర్చుకున్నాం, చాలా జ్ఞానాన్ని మనం పొందుకున్నాం. ఇన్ని సంవత్సరాలుగా ఆవకాయ జాడీలో ఆవకాయ బద్ద ఊరినట్టుగా ఉపదేశంలో ప్రత్యక్షతలలో ఊరిపోయాం. ఏమండి, చిన్న బచ్చగాలు కూడా ఎంతో సేవలో వాడబడి సత్యం తెలియని వాడిని నీకేం తెలుసు అన్నట్టు మాట్లాడేస్తుంటాడు. అదే చెప్తున్నా కదా, ఒక కుర్రోడు అంటున్నాడు, అన్న యేసన్ గారు సిద్ధాంతం కరెక్ట్ కాదట కదా అంటున్నాడు. అంటే సత్యములో జ్ఞానములో బాగా పెరిగి భక్తి లోపిస్తే గర్వం వస్తుంది అన్నమాట. యేసన్ గారిని సిద్ధాంతం కరెక్ట్ కాదు, ఆయన ఇలా చేశాడని విమర్శించడానికి నీ బ్రతుకు ఏపాటిదిరా? ఆయన లోపాల వైపు చూడడానికి నీకు నేర్పించింది ఎవడు అసలు? ఆయనలో ఏదో బలహీనత చూడడానికి నీకు అటువైపు ఆ దృష్టిని మళ్లించింది ఎవడు అసలు? వాడిని తన తానాలు పట్టుకొని పరుని సేవకునికి తీర్పు తీర్చడానికి నువ్వెవడు అని మీ పాస్టర్గా చెప్పలేదు నీకు. యేసన్ గారు దేవుడు చూసుకుంటాడు అది. ఆయన వేల మందికి ఆశీర్వాదకరమైన పాటలు రాశాడు పరిశుద్ధాత్మ అభిషేకంతో. ఎంతోమంది ఆత్మలను, ఒక్క ఆత్మను దేవుని సన్నిధికి తీసుకురావడం చేత కాదు, కొంతమందిని ప్రభావితం చేసే పరిశుద్ధ జీవితం లేదు. యేసన్న గారు అలా అట్టు కదా అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? జ్ఞానం అనేది భక్తిలో, భక్తి అనేది ఎప్పుడైతే లోపించి దేవునితో వ్యక్తిగత సహవాసం లోపించి ఈ జ్ఞానం ఇతన్ని ఇంత గర్వాంధిగా తయారు చేసింది.
అపోస్తుడైన పౌలు అంత జ్ఞానం పొందిన ఎందుకు గర్విష్టి కాలేదు తెలుసా? కొరింథీలు అంత జ్ఞానం పొందుకొని ఎందుకు గర్విష్ఠులు అయిపోయారు తెలుసా? నేను క్రీస్తును పోలి అది మిస్ అయిందనమాట. ఆరు పునాదురాలు మాత్రం బాగా దగ్గరగా కడిగి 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 రోజు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటున్నారు. కానీ మూలరాయిని పక్కకు పెట్టేశారు. నిషేధించబడిన రాయి మూలకు తలరాయి ఆయన పక్కన పెట్టేస్తే ఏం ప్రయోజనం ఉంది? వీటిలో నీకు అంత నాలెడ్జ్ లేకపోయినా పర్వాలేదు, ఆయనను ఫాలో అవ్వు, ఆయనతో నడువు, ఆయనతో మాట్లాడు, ఆయనతో సహవాసం చేయి.